డ్రిప్ పెట్టిన తర్వాత వాటిని 2 రోజులకోసారి మనం శుభ్రం చేసుకునేది ఉందన్నమాట. ఎందుకంటే బోరు ఇసుక తోడుతూ ఉంటుంది, దాన్ని ఫిల్టర్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్టర్ని తీసి మనం చక్కగా శుభ్రం చేసుకుని మళ్ళీ పెట్టుకోవాలి. అలాగే కింద కుండ ఒకటి ఉంటుంది, కుండకి ట్యాప్ ఇస్తాడు. ఆ ట్యాప్ దగ్గర వేస్టేజ్ ఏదైనా ఉన్నప్పుడు రన్నింగ్లోనే మనం దాన్ని కొంచెం కార్క్ ఇలా తిప్పితే కనుక ఆ వేస్టేజ్ ఏమన్నా ఉంటే అందులో స్టోర్ అయిపోయి ఉంటే అది పోతుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను మీకు ఒక చక్కటి నీటి పారుదల ఇరిగేషన్ గురించి పామాయిల్ cultivation లో చెప్పదలుచుకున్నాను. అదేమిట్రా అంటే మన నేల స్వభావాన్ని బట్టి మనం ఇరిగేషన్ ఎట్లా పారించాలి పామాయిల్ cultivation లో అనే నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నేల ఏంటంటే మనం ఉన్నది 8 ఎకరాల పామాయిల్ cultivation లో ఈ నేల వచ్చేసి బాడవ నేల. 3 అడుగులు లోతు గొయ్యి తీసేసరికి కిందంతా ఇసుకే ఉంటుందండి. బొండు ఇసుక, అది పర్ర ఇసుక అంటారనమాట. అది ఎలా ఉంటుందంటే ఆ ఇసుక మనకి మళ్ళీ కన్స్ట్రక్షన్కి వాటికి వీటికి గోదావరి ఇసుకలాగా అట్లా ఉండదండి. ఇది ఎలా ఉంటుందంటే ఒక పిండి మాదిరిగా ఉంటుంది అనమాట. అటు పిండి కాదు, ఇటు మొర్రుగాను ఉండదు, చాలా పర్ర ఇసుక. అది వేస్ట్గా, అది ఎలా ఉంటుందంటే వాటర్ పడగానే కిందకి ఫిల్టర్ అయిపోతూ ఉంటుంది. మరి ఈ నేలలో మనం డైరెక్ట్గా బోధుల ద్వారా చిన్న చిన్న పిల్ల కాలువల ద్వారా మనం వాటర్ పారించాలి, మొక్కలకు తడి పెట్టాలి అంటే చాలా ఇబ్బంది అయిపోయి ఆ ఎఫెక్ట్ ఇంపాక్ట్ మా మొక్కలు ఈల్డింగ్ మీద, ఆ మొక్కలు చచ్చిపోవడం, మనేదలు పడిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతున్నాయండి. కనుక అలా కాదు, మనం దీనికి చుట్టుపక్కల చాలామంది డ్రిప్ పెట్టేస్తున్నారు, మనం కూడా డ్రిప్కి వెళ్ళిపోదాము. కనీసం శీతాకాలం వేసవకాలం మనం మొక్కను బతికించుకోగలిగితే నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలంలో పరిపూర్ణంగా ఉంటుంది, అప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదని చెప్పేసి బతికించడానికి మనం నెల జీతగాళ్ళని కట్టపెట్టి చేయించాలంటే చాలా కష్టం. ఎందుకంటే కూలీలు దొరకట్లేదు, ఎవళ్ళు రావట్లేదు. మరి వాళ్ళు వచ్చినా కూడా అంతంత మాత్రం వాళ్ళకి కూలోని పెట్టుకున్నాక వాడికి మనం కాపలా ఉండాలన్నమాట. కనుక అలాంటి వద్దు, ఈ డ్రిప్ ఇరిగేషన్ పెట్టేసుకుంటే మనకు చక్కగా ఉంటుంది. వచ్చినప్పుడల్లా అంత మొక్కలు చూసుకుని జాగ్రత్తగా తడుస్తున్నాయా లేదా అనేది ప్రతి మొక్క మనం చూసుకుని ఒక రౌండ్ వేసేసుకుంటే సరిపోతుందని చెప్పేసి డ్రిప్ ఇరిగేషన్కి వచ్చాము.
అట్లా ఉంటుంది.
ఇదే విధంగా ఇలా మొక్కకి రెండు సూపుల కింద ఇస్తారనమాట. ఎడాపెడా రెండు వైపులా తడుస్తుంది అనమాట ఫ్రెండ్స్. నొక్కేసింది అది, పర్వాలేదా? ఊడిపోదా? అది బోధులో పడిపోద్దేమో నీళ్ళు,
తాతలు పెట్టుకుంటుంది, నిలబెట్టింది అంతే.
అంతేనా?
ఇది మందు నానబెట్టుకునండి, మందులు వేసుకుని డ్రమ్ములో, ఇది అందులో వేసుకుని డ్రమ్ములోను ఇది ఈ వాలు వదులుకోవాలండి. వదులుకుని ఇదిగోండి, ఇది కిందకి ఇలా తగ్గించుకుంటూ రావాలి.
ఓకే ఓకే
20% వచ్చేటప్పటికి మ్యాక్సిమం మీకు మందు ఎక్కువ వెనక్కి లాక్కుంటాం తెలుస్తుంది మీకు.
ఓకే.
ఏమండి ఇక్కడ దాకా 20% దగ్గర దగ్గరలోకి వచ్చేయాలండి.
అంటే ఆ ఆరెంజ్ కలర్ అది కిందకి రావాలి.
ఇది కిందకి రావాలండి అలాగా.
20%కి వచ్చిన తర్వాత లాగుతుంది తెలుస్తుంది.
అవునండి, 20% అంటే 20% తగ్గకూడదండి, ఇంకా పైకే ఉంటుంది. మీకు అప్పటిదాకా వాటర్ బయటకు వస్తుందండి. దీని అంటాను లాక్కుంటా మొదలెట్టాక మీకు వెనక్కి వెళ్తుంది, మీకు తెలిసిపోద్దులండి.
ఓకే ఓకే
అప్పుడు ఒకసారి చూస్తే, ఫస్ట్ టైం చూస్తే రెండోసారి మీకు ఎక్కడి వరకు తిప్పుకోవాలన్నది తెలిసిపోద్దండి.
ఓకే.
ఇదండి
అదేంటి లూజ్గా ఉంది అది?
టైట్ చేసింది. ఇది మామూలుగా అయితే 1 ఇంచ్ ఇస్తాడండి, 2 ఇంచ్ బాగానే ఇచ్చాడు మీకు. మామూలుగా ఇది 1 HP motor అలాగే ఎక్కుద్దా, అలాగే ఎక్కేద్దండి. అది
ఎంతసేపట్లో ఎక్కిద్ది? ఒక 200 లీటర్లు డ్రమ్మా?
20 నిమిషాలండి డ్రమ్ము.
డ్రమ్ము లోపలికి అందిద్దా? ఇది అందదు కదా, అందిద్దా?
కిందకండి.
అంటే కొంచెం మెరక మీద పెట్టుకోవాలి మీద.
లేదు అవసరం లేదండి, మీకు అలా కనపడద్దు కానీ ఇదిగోండి నేలకండి.
Okay okay. చూడండి ఫ్రెండ్స్, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఈ 8 ఎకరాల పామాయిల్ cultivation కి మేము నీరు పారించడం జరుగుతుంది. యాక్చువల్లీ 8 ఎకరాలులో ఉన్నది 3 అంగుళాలు ఒకటే బోర్ అన్నమాట. ఈ బోర్ 8 అంగుళాలు ఈ బిట్లోను నీళ్లు పారించాలంటే కొంచెం కష్టసాధ్యంగా ఉంది. అందుకని కంపల్సరీ డ్రిప్ పెట్టాలని చెప్పేసి డ్రిప్కి వచ్చేసాం. ఎందుకు అంటే డ్రిప్ పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటే 3 అడుగుల లోతు గొయ్యి తీస్తే ఈ నేల ఇసుక పొర ఉంటుంది అన్నమాట. మనం పెట్టిన నీళ్ళు పెట్టినట్టు ఫిల్టర్ అయిపోతూ ఉంటాయి.
కనుక లాస్ట్కి చివరికి వెళ్ళేటప్పటికి 3 అంగుళాల్లో కనీసం అంగుళం నీళ్లు కూడా మనకి కడకొచ్చేదానికి కష్టం అయిపోతుంది. కనుక తప్పదు, ఇది మనం డ్రిప్ ఇరిగేషన్ పెట్టాలని చెప్పేసి ఎక్కడికక్కడ డ్రిప్ పెట్టేస్తున్నాము. ఈల్డింగ్కి వచ్చేసరికి ఈల్డింగ్ మీద బాగా నీటి కొరత వల్ల, నీటి ఎద్దడి వల్ల మొక్కలు చాలా ఈల్డింగ్ తక్కువ తగ్గిపోయి మొక్కలు కూడా కొన్ని చోట్ల బాగా చచ్చిపోతూ మనేదలు పడిపోయినాయి. ఈ మనేదలన్నీ కూడా కొంచెం జాడు మళ్ళు ఉండటం వల్ల ఇదివరకు ఇదయింది. సో ఇంకా ఈ యాసవి లాస్ట్ ఇయర్ మేము మనిషిని పెట్టి నెలసరి నెల జీతానికి పెట్టి మేము మనిషిని పెట్టి పారిస్తే మాకు ఈ దగ్గర దగ్గర దాదాపుగా 75 నుంచి 80 వేల రూపాయల ఖర్చు అయింది. ఆ డబ్బులు పెట్టుకుంటే మనకి ఇంచుమించు మనం కొంచెం యాడ్ చేసుకుంటే డ్రిప్ వచ్చేస్తుంది కదా, ఎందుకు ఈ కష్టాలు, మనం డ్రిప్ పెట్టేసుకుంటే కనీసం శీతాకాలం వేసవకాలం మనం మొక్కను ఎట్టైనా బతికించుకుంటే డ్రిప్ ఇరిగేషన్ మీద వర్షాకాలం వచ్చేటప్పటికి కొంచెం వర్షాలు ఉంటాయి కాబట్టి ఇది అవుతుంది అని చెప్పేసి డ్రిప్ లేకపోతే ఇక్కడ పని అవదు ఈ నేలకని చెప్పేసి డ్రిప్ పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి పామాయిల్ cultivation లో డ్రిప్ ఇరిగేషన్ ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో నేను కూలంకషంగా చెప్పాను. కానీ డ్రిప్ పెట్టిన తర్వాత వాటిని 2 రోజులకు ఒకసారి మనం శుభ్రం చేసుకునేది ఉందన్నమాట. ఎందుకంటే బోరు ఇసుక తోడుతూ ఉంటుంది, దాన్ని ఆ ఫిల్టర్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్టర్ని తీసి మనం చక్కగా శుభ్రం చేసుకుని మళ్ళీ పెట్టుకోవాలి. అలాగే కింద కుండ ఒకటి ఉంటుంది, కుండకి ట్యాప్ ఇస్తాడు. ఆ ట్యాప్ దగ్గర వేస్టేజ్ ఏదైనా ఉన్నప్పుడు రన్నింగ్లోనే మనం దాన్ని కొంచెం కార్క్ ఇలా తిప్పితే కనుక ఆ వేస్టేజ్ ఏమన్నా ఉంటే అందులో స్టోర్ అయిపోయి ఉంటే అది పోతుందన్నమాట. కనుక ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ మీకు పామాయిల్ cultivation గురించి వివరంగా మరిన్ని వీడియోలు చేస్తూ మేము ముందుకు వస్తూ ఉంటాను. కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి.